తన దృష్టికి ఏ సమస్య వచ్చినా ప్రతి సమస్యను పరిష్కరిస్తూ ప్రజల మన్నన్నులు పొందుతున్నారు శాఖ మంత్రి నారా లోకేష్ తాజాగా తమ ఊరికి బస్సు సౌకర్యం కల్పించాలని విద్యార్థులు కోరుక వెంటనే ఆ సమస్యను పరిష్కరించారు కర్నూలు జిల్లా పొలిగుంద మండలం మార్లమాడి గ్రామానికి ఆర్టీసీ బస్సు సర్వీసు లేదు దీంతో తమ గ్రామానికి బస్సు నడపాలని కోరుతూ విద్యార్థి సంఘాలు మంత్రి లోకేష్ కి మెయిల్ చేశాయి వెంటనే స్పందించిన లోకేష్ అధికారులతో మాట్లాడి ఆ గ్రామానికి బస్సు సర్వీసులు ప్రారంభించారు दी तो लोकेश की विद्यार्थी ग्रामस्थ को कृतज्ञता எக்கடி நைந்தா நைந்தா నేను ఆర్టీసీ డిపో మేనేజర్ మాధోని డిపో నా పేరు మొహమ్మద్ రఫీక్ అండి ముఖ్యంగా దీనికి మార్లముడికి గ్రామానికి బస్సు సౌకర్యం గురించి ఇట్లా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రామ్ప్రసాద్ రెడ్డి గారు దాని మీద వెంటనే స్పందించి మా ఆర్ఎం గారికి మాకు వెంటనే మా గ్రామానికి వెళ్ళి రోడ్డు పరిస్థితి ఎట్లా ఉంది అక్కడ బస్సు తిప్పడానికి అవకాశం ఉందా లేదా సర్వే చేసి చెప్పమంటే వెంటనే వారి ఆదేశానుసారము నిన్ననే నేను మీ గ్రామానికి వచ్చి ఇక్కడ రోడ్డు పరిస్థితులు పిల్లలు ఎంతమంది ఉన్నారు అనేది గమనించి వెంటనే వాళ్ళ ఆదేశానుసారం బస్సులు కూడా ప్రమాణ చేయటకు ఎలాంటి రోడ్డు పరిస్థితి కూడా బాగుంది కాబట్టి మేము వెంటనే తదనుగుణంగా నేను ఈరోజు పద్యాత్తులకు బస్సుతో కనుక కల్పించడానికి ఈరోజు ప్రతి వేల సమయం ప్రతిరోజు మీకు సమయానికి పిల్లలకు నుంచి ప్రపంచ వెళ్ళటకు మరియు సాయంకాలం కూతురు ఇచ్చిన తర్వాత గోలగొంద నుంచి ఈ గ్రామానికి బస్సులతో ఏమో కలుపుతాం దీని అందరికీ కృషి చేసిన మన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో దీన్ని లేవనెత్తిన రంగప్ప గారికి అందరికి కూడా మీడియా మిత్రులకు ఇక్కడ విద్యార్థుల అందరికీ ధన్యవాదాలండి అందరూ ఈ బస్సు సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోండి బస్సు బాసు సౌకర్యం ఉంది దాన్ని కూడా మీరు అందరూ సద్వినియోగం చేసుకొని మీ గ్రామానికి ఎల్లప్పుడూ బస్సు వచ్చేటట్టుగా మీరందరూ కృషి అనుకోవచ్చు థ్యాంక్ యూ ధన్యవాదాలు Hey yaar apna kisne